110వ సర్గము. వసిష్ఠుడు శ్రీరాముని వంశక్రమమును వివరించి కోసలరాజ్యపరిపాలనను చేపట్టుమని ఆ ప్రభువును కోరుట. శ్రీరాముడు క్రుద్ధుడయుండుటను గమనించి వసిష్ఠుడు ఆయనతో ఇట్లు వచించెను. నాయనా రఘునందన, జనులు ఈ లోకము నుండి పరలోకములకు వెళ్ళుటను తిరిగి వచ్చుటను జాబాలియు ఎరుగును. కనుక అతడు నాస్తికుడు కాడు. ఓ లోకనాథ, నిన్ను ఈవనముల నుండి అయోధ్యకు మరలించుటకై అతడిట్లు పలికెను. ఈ లోకముల యొక్క ఆవిర్భావమును గూర్చి తెలిపెదను వినుము. సృష్టి ప్రారంభ సమయమున లోకమంతయును జలమయమై యుండెను. అందుండియే భూమండలము ఏర్పడెను. పిమ్మట స్వయంభువైన బ్రహ్మదేవుడు దేవతలతో గూడి ఆవిర్భవించెను.
విష్ణుస్వరూపుడైన ఆ బ్రహ్మయే వరాహరూపమున ప్రకటితుడై జలమగ్నమయున్న పృథ్విని ఉద్ధరించెను. పిదప అతడు పవిత్రాత్ములైన పుత్రులతో సహా ఈ జగత్తును సృష్టించెను. ఆకాశస్వరూపుడైన పరబ్రహ్మ పరమాత్మ నుండి బ్రహ్మదేవుడు ప్రాదుర్భవించెను. అతడు శాశ్వతుడు, నిత్యుడు, నాశరహితుడు. ఆయన నుండి మరీచి జన్మించెను. మరీచి కుమారుడే కశ్యపుడు. కాశ్యపుని నుండి వివస్వంతుడు, సూర్యుడు ఆవిర్భవించెను. ఆయన సుతుడే వైవస్వతమనువు. అతడే మొదటి ప్రజాపతి. ఆ మనువుసుతుడు ఇక్ష్వాకు ప్రభువు. సర్వసంపదలతో నిండిన ఈ భూమండలమును వైవస్వతమనువు ఇక్ష్వాకునకు అప్పగించెను. ఆ విధముగా అతడు అయోధ్యకు మొదటి ప్రభువు అయ్యెను. ఇక్ష్వాకు కుమారుడైన కుక్షి సర్వ శుభలక్షణ సంపన్నుడు, సుప్రసిద్ధుడు. కుక్షిపుత్రుడైన వికుక్షి మహావీరుడు. వికుక్షిసుతుడైన బాణుడు మహాతేజస్వి, ప్రతాపశాలి. ఆ బాణుని సునుడే అనరణ్యుడు. అతడు మహాయశస్వి, గొప్ప భుజబలముగలవాడు. సత్పురుషులలో శ్రేష్ఠుడైన ఆ అనరణ్యుడు మహారాజై పరిపాలించినప్పుడు అనావృష్టిగాని, కరవు కాటకములుగాని, చోరభయములుగాని లేకుండెను. ఆ అనరణ్యుని పుత్రుడే మహాబాహువైన పృథు మహారాజు. త్రిశంకు మహారాజు ఆ పృథుచక్రవర్తి యొక్క కుమారుడు.
సత్యవచనుడు, వీరుడు అయిన త్రిశంకు ప్రభువు విశ్వామిత్రుని తప ప్రభావమున సశరీరముగా స్వర్గమునకు వెళ్ళెను. త్రిశంకు ప్రభువు యొక్క సుతుడు ధుంధుమారుడు. అతడు మిగుల సుప్రసిద్ధుడు. అతని సుతుడు మహాపరాక్రమశాలి అయిన యువనాశ్వుడు. సర్వశుభలక్షణ సంపన్నుడైన మాంధాత ఈ యువనాశ్వుని కుమారుడు. ఆ మాంధాత యొక్క సుతుడు సుసంధి. అతడు మిగుల తేజస్వి. ధ్రువసంధి, ప్రసేనజిత్తు అనువారు సుసంధి యొక్క తనయులు. యశస్వి అయిన ధ్రువసంధి యొక్క తనుజుడు భరతుడు. అతడు శత్రుభయంకరుడు. మహాబాహువైన భరతుని వలన అసితుడు అనువాడు జన్మించెను.
అతనికి శూరులైన హైహయులు, తాలజంఘులు, శశిబిందువులు అను సామంతరాజులు శత్రువులైరి. వారినందరినీ ఎదుర్కొనుటకు సేనావ్యూహమును రచించి యుద్ధమున స్థిరముగా నిలిచినను శత్రువుల ధాటికి తట్టుకొనలేక అసితుడు యుద్ధమున పరాజితుడయ్యెను. పిమ్మట అతడు రమణీయమైన హిమవత్పర్వతమునకు చేరి అచట ఏకాగ్రచిత్తుడై భగవద్ధ్యానమున మునింగెను.
అప్పటికే అతని భార్యలు ఇరువురును గర్భవతులయుండిరి. వారిలో ఒకతే సపత్ని అయిన కాళింది యొక్క గర్భవిచ్ఛిత్తికై ఆమెకు గరళమును విషాహారమును ఇచ్చెను. భృగువంశము వాడైన చ్యవనమహర్షి హిమవత్ పర్వతము మీద నివసించుచుండెను. అసితుని భార్య అయిన కాళిందీదేవి ఆ మహర్షికడకేగి ఆయనకు నమస్కరించెను. అప్పుడా మహర్షి పుత్ర సంతానమును కోరుకొనుచున్న ఆ మహారాణితో, ఓ దేవి, నీకు పుత్రుడు కలుగును. అతడు ధర్మాత్ముడు, సుశీలుడు, మహాత్ముడై లోకమున వాసికెక్కును. అతడు శత్రువులను అందరినీ రూపుమాపి వంశకర్తయు అగును. అంతటా ఆమె మిగుల సంతసించినదై ఆ మునికి ప్రదక్షిణ పూర్వకముగా నమస్కరించి భక్తితో పూజించెను. అనంతరము ఆమె తన భవనమునకు చేరి ఒక పుత్రుని గనెను. అతడు తామరరేకుల వంటి కన్నులు గలిగి బ్రహ్మతేజస్సుతో వెలుగొందుచుండెను.
కాళిందీదేవి గర్భవిచ్ఛిత్తికే ఆమెకు సవతి గరళ విష ప్రయోగము చేసినను ఆమెకు కలిగిన బాలుడు గరళము విషము తోడనే పుట్టియున్నందున అతనికి సగరుడు అనుపేరు ఏర్పడెను.
ఆ సగర మహారాజు పర్వదినమున యజ్ఞదీక్ష వహించి అపహరింపబడిన తన యజ్ఞాశ్వమునకై కుమారుల ద్వారా సముద్రమును త్రవ్వించెను. ఆ నీటి వేగమునకు ప్రజలెల్లరునూ భీతిల్లిరి. ఆ సగరునకు అసమంజుడు అను పుత్రుడును ఉండెను. అతడు పాపకర్మలు చేయుచుండుట వలన బ్రతికియుండగనే సగరుడు అతనిని దేశము నుండి వెళ్ళగొట్టెను. అసమంజుని కుమారుడు అంశుమంతుడు. అతడు పరాక్రమశాలి. అంశుమంతుని తనయుడు దిలీపుడు. అతని సుతుడు భగీరథుడు. భగీరథుని వలన కకుత్స్థుడు జన్మించెను. అందుచే అతని తరువాత ఆవంశము వారికి కాకుత్స్థులు అని పేరు వచ్చెను. కకుత్స్థుని కుమారుడు రఘుమహారాజు. ఆ మహాపురుషుని వలన ఈ వంశమువారు రాఘవులు అనియు వ్యవహరింపబడిరి. రఘుమహారాజు యొక్క సుతుడు కల్మాషపాదుడు. అతడు పెరిగి పెద్దవాడై శాపవశమున నరమాంస భక్షకుడయ్యెను. అతడే సౌదాసుడను పేరుతో ప్రసిద్ధికెక్కెను. సుప్రసిద్ధుడైన శంఖనుడు కల్మాషపాదుని పుత్రుడు. అతడు గొప్ప పరాక్రమశాలి అయినను యుద్ధమున అతడును ఆతని సైనికులు నశించిరి. శంఖణుని సూనుడు సుదర్శనుడు. అతడు శూరుడు, శుభలక్షణ సంపన్నుడు. సుదర్శనుని సుతుడు అగ్నివర్ణుడు. అతని వలన శీఘ్రగుడు జన్మించెను. శీఘ్రగుని సుతుడు మరువు. అతని పుత్రుడు ప్రశుశ్రుకుడు. ఆ ప్రశుశ్రుకుని తనయుడు మహాతేజస్వి అయిన అంబరీషుడు. అంబరీషుని కుమారుడు నహుషుడు. అతడు సత్యపరాక్రముడు. నహుషుని తనూజుడు నాభాగుడు. అతడు పరమధార్మికుడు. నాభాగునకు అజుడు, సువ్రతుడు అను ఇరువురు కుమారులు కలిగిరి. అజుని కుమారుడే దశరథ మహారాజు. అతడు ధర్మాత్ముడు. ఓ ప్రభూ, ఆ దశరథుని జ్యేష్ఠపుత్రుడవైన నీవు శ్రీరాముడు అను పేరుతో ప్రసిద్ధికెక్కితివి. ఈ కోసల రాజ్యము నీది. దీనిని గ్రహించి ప్రజలను పరిపాలింపుము. ఇక్ష్వాకు వంశజులందరిలోనూ పెద్దవాడు జ్యేష్ఠుడు. రాజగుట సంప్రదాయము జ్యేష్ఠుడు ఉండగా చిన్నవాడు రాజు కారాదు. అందువలన జ్యేష్ఠుడవైన నీవు పట్టాభిషిక్తుడవు కావలెను. ఓ మహాయశస్వి sri rama, పరంపరగా వచ్చుచున్న రఘువంశీయుల ఈ ధర్మమును నీవు విస్మరింపరాదు. విశాలమైన సర్వసంపదలకు ఆలవాలమైన ఈ రాజ్యమును నీ తండ్రివలే నీవును పరిపాలింపుము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 110వ సర్గము సమాప్తము.